మంచి శనగల పులావ్. అరకప్పు శనగలు రాత్రి నా నీళ్ళలో నాననిచ్చి పొద్దున్నే ఇలా శనగలతో పులావ్ చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక పాత్ర పెట్టి ఆయిల్ వేసి రెండు స్పూన్ల ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసి దోరగా వేయించుకోవాలి. అర స్పూను పసుపు వేసుకొని అర స్పూను టమాటా ముక్కలు వేసుకొని దగ్గరికి వచ్చేంత వరకు వేయించుకోవాలి. అరకప్పు నీళ్ళు వేసి ఇలా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒక బీన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కప్పు శనగలు వేసి దగ్గరికి పడేంత వరకు కలుపుకోవాలి. అర స్పూను గరం మసాలా, ఇంట్లో తయారు చేసిన మసాలా వేసుకోవాలి. ఒక కప్పు రైస్ వేసుకోవాలి. మనం రోజు ఇంట్లో తయారు చేసుకున్న రైస్ వేసుకొని కలుపుకొని రెండు నిమిషాలు మగ్గాక సర్వ్ చేసుకోవాలి. శనగ వల్ల ప్రోటీన్ ఉంటుంది. పిల్లలకు పెద్దలకు ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది. నరాల బలాన్ని పెంచుతుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, ఆరో.